ఎవరు పడితే వాళ్ళు గిఫ్ట్ ఇస్తే తీసుకుంటావా సిగ్గులేదా మాకు ఏ గిఫ్ట్ లో అక్కర్లేదు

మీరు ఒప్పుకుంటే అర్థమైంది ఒకసారి మా ఆవిడ బ్యాక్ చూడు మామూలుగా ఉండదు పక్క తప్పు మీ బ్యాక్ లో ఉన్న మన ఫ్యామిలీ ఫోటో ఉన్న ఖాళీ సీట్ ను చూడమని చెప్తున్నా బాబు నువ్వు ఆ ఖాళీ సీట్ ను ఫుల్ఫిల్ చేస్తే అది రిపోద్దు బాబు థ్యాంక్స్ అంకుల్ థ్యాంక్ యూ సో మచ్ ఇట్స్ మై ప్లెజర్ అంకల్ ఈ ఓవర్ యాక్టింగ్ అంతా ఫ్యాక్టరీ కోసమేగా నాది నాది ఓవర్ యాక్టింగ్ యాక్టింగా మీ అందరికి ఎలా కనపడుతున్నా కార్కి ఇచ్చి నేను వెళ్తున్నా బాబు అంత నేచురల్ గా పర్ఫార్మ్ చేస్తుంటే నీకు ఓవర్ యాక్షన్ అనిపిస్తుందా జలస్ బాబు షీఈ్ ఫీలింగ్ జెలస్ లీవ్ హర్ ఐసే బాబు నేను రౌండ్ వేసుకో మనకి బెంచ్ కార్ ఉన్నట్టు కాలనీలో అందరికీ తెలియక్కలేదా అందుకే దీంతో రౌండ్ వేసి రమ్మంటున్నాను ఏం బాబు నీకు ఓకేనా అంటే నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది మళ్ళీ వస్తాయి బాబు కమిటీ వెళ్ళి ఎవండి బాబు వచ్చాడు ఎవరు చంద్రబాబు

ఫుల్ నైట్ పబ్ లో గడిపిస్తారా లేకపోతే వన్ అవర్ డిన్నర్ చేసి వస్తారా నాకు క్లాప్తి కావాలి కదా కుదరదు ఆయన ఈ రోజు మనం గండిపేట చెరువు దగ్గర ఎండిపోయిన చెట్లకి నీళ్లు పొద్దాం అనుకున్నాం కదా మర్చిపోయా అయ్యో తెలిస్తే చెట్లు కాదు నా కూతురు ఎండిపోతుంది థ్యాంక్స్ అంకర్ మీ దగ్గర నుంచి కోఆపరేషన్ ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసు నా కోఆపరేషన్ ఏం చూసావు మా అమ్మాయి కోఆపరేషన్ చూస్తే తట్టుకోలేవు ఇంకో పది నిమిషాలు అంటే మీ భాష నాకు అంటున్నదట్టు ఉంది ఎందుకంటే మీ అమ్మాయి ఫ్రెష్ అయిందా లేదా అని అడుగుతున్నాను అదే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యారా

హలో అనయా అన్ని చోట్ల వెతికాను కానీ దివ్య ఎక్కడ కనిపించలేదు అనయా ఎక్కడికెళ్ళింద్రో అంత ఈజీగా దొరికితే మజా అయ్యే బెంగళూరు కాకపోతే చెన్నై చెన్నై కాకపోతే ముంబై అది ఎక్కడున్నా తాని వెనకాలే ఉండాలా మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి ఆ బెంజ్బాబు థియేటర్ ఫ్రాడ్ అంటావు అంతేగా నేను అతని క్యారెక్టర్ గురించి కాదు పెరిగిన కంట్రీ గురించి చెప్పాలనుకుంటున్నాను చెప్పు అక్కడ అన్ని ఫాస్ట్ లవ్ బ్రేక్అప్ అన్ని అతని మైండ్ మారే లోపై స్వాతితో మ్యారేజ్ ఫిక్స్ చేయండి మ్యారేజ్ ఫిక్స్

తీసుకచ్చా మా బెంజిబాబు రియాక్ట్ అయ్యాడంటే అర్థం ఉంది ఈ గంజిగా రియాక్ట్ అయ్యాడు అల్లుగారు మీకో బంపర్ ఆఫర్ మీరు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మా ఆవిడ ఫ్రీ

గిఫ్ట్స్ అడగలేదు ఏ అడిగను చూసుకుందాం పాప ఇది ఆగు చూడు దివ్య నేను ఫస్ట్ టైం చూడగానే ఇష్టపడ్డాను అప్పుడప్పుడు కనిపించే పిచ్చుకులు ఎప్పుడు కనిపించిన రామచిల్కల మీద నువ్వు ప్రేమ చూపిస్తుంటే నన్ను లవ్ చేస్తే ఇంకెంత ప్రేమిస్తావు అర్థం నీకోసం ఫ్యాక్టరీ ఏంటి నేను నన్ను వదులుకోవడం ప్రతి యదవా అమ్మాయిని పడేయడానికి ఇదే చెప్తాడు నేను నమ్మను అన్నీ సర్దుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపో విషయం తెలుసా నువ్వు తీసుకు పడిపోతే నాకు కూడా పెద్ద కిక్ ఉండదే నువ్వు పడేంత వరకు నీ వెంట పడుతూనే ఉంటా దివ్య హైదరాబాద్ లో ఉందా ఎంతసేపు మొక్కల్ని పిల్లల్ని ప్రేమించడం కాదు కొంచెం మాలవ గురించి కూడా పట్టించుకోవచ్చుగా చిక్కుడు చెట్టు అంత బాడీ పెరిగింది బ్రెయిన్ పెరిగిలేదు సార్ మేడంకి సార్ మేడం మ్యాటర్ ఏంటంటే ఈ మొక్కలు తుప్పలు నమ్ముకుంటే మీకు ఏమొస్తుంది మేడం మా అయితే పూలు కాయలు అదే ఫారెన్ మొక్కలు నమ్ముకున్నారు అనుకోండి తెల్ల తెల్ల పిల్లకాయలు మీరు ఆగిల్ మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు నేను ఒక్కసారి కాన్సన్ట్రేట్ చేస్తేనే నీ ఫ్యాక్టరీ మూతపడింది మళ్ళీ ఇంకోసారి కాన్సన్ట్రేట్ చేస్తే ఇద్దరిని నిర్భయ యాక్ట్ కింద బుక్ చేయిస్తా అయ్య బాబోయ్ ఈ మధ్య హీరోని కూడా పంచజాలోకి లేసేస్తున్నారా గెట్ లాస్ట్ లాస్ట్ ఏంటి నిర్భయ యాక్ట్ అంటే సార్ అసలే మన కట్టులు చెట్టాలు చాలా స్ట్రాంగ్ గా అక్కడితో ఉన్నప్పటికీ జింక పిల్ల దొరికినట్టు బలే దొరికేవే ఎరా నువ్వు ఒక పులి ఆ అమ్మాయి ఒక జింక పిల్ల మరి నేనెవరా అంటర్నే రేయ్ ఆ అమ్మాయితో నాకు చాలా పని ఉంది మర్యాదగా తుప్పేయండి నేనెవరో తెలుసా నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా నన్ను తినే ముందు ప్రతివాడు చెప్పే ఫస్ట్ డైలాగ్ ఇదేరా అయినా ఫోర్ గ్రౌండ్ లో నన్ను వదిలేసి బ్యాక్గ్రౌండ్ గురించి మాట్లాడతామేంటో పిచ్చనా కొడక అంత పోటీగాడివా నిన్ను వేసేసిన తర్వాతే దాన్ని తీసుకెళ్తా వేసేంట్రా ఏంట్రా మరి అమ్మాయి ఫ్రెండ్ అంటే వద్దు వదిలే అని బతిమాల్తాడు వినకపోతే పోలీసులకి ఫోన్ కొడతాడు కానీ కలిసితో కొడుతున్న వీడిని చూస్తుంటే ఖచ్చితంగా ప్రేమించిన వాడే ఉంటాడు నానా అది కాదు ఇకేం మాట్లాడుకో mm <laughs>